రాపూరు పెంచలకోన నేషనల్ హైవేపై పోలీస్ సిబ్బంది గస్తీ చేస్తుండగా బద్వేల్ నుంచి పెంచలకోన వైపు వేగంగా వస్తున్న కారును వెంబడించగా పెంచలకోన రోడ్ సర్కిల్ వద్ద కారు రోడ్డు మార్జిన్ దిగి ముళ్ల పొదల్లోకి దూసుకువెళ్లింది. కారును ఎర్రచందనం దుంగలను వదిలి స్మగ్లర్లు పరారయ్యారు. కారును పరిశీలించగా 12 ఎర్రచందనం దుంగలు ఉన్నాయి. వీటి విలువ 2.80 వేలు ఉంటుందని అంచనా వేశారు. స్మగ్లర్ల కోసం 2 ప్రత్యేక టీంలు ఏర్పాటు చేశామని, త్వరలో ముద్దాయిలను అరెస్ట్ చేస్తామని పోలీసులు తెలిపారు.
రాత్రి పెంచలకోన ఏరియాలో మా వాళ్ళు స్టాఫ్ పోలీస్ పెట్రోలింగ్ చేస్తూ ఉన్నారు. చేస్తూ ఉన్న సమయంలో సుమారుగా రాత్రి 3 నుంచి 4 గంటల మధ్య ప్రాంతంలో పెట్రోలింగ్ తిరుగుతూ ఉండి సైరన్ వేసుకొని తిరుగుతూ ఉన్నప్పుడు పోలీస్ యొక్క జీపుని అట్లానే సైరన్ని గమనించి ఒక వెహికల్ అతి ఫాస్ట్గా అతివేగంగా ప్రయాణించడం అనేది జరిగింది. ఫాస్ట్గా వెళ్తూ ఉంటే మా వాళ్ళకు కూడా డౌట్ వచ్చి దాన్ని ఫాలో అవడం అనేది జరుగుతూ ఉంది. ఈ క్రమంలో ఆ వెహికల్ కొంత దూరం వెళ్ళిపోయిన తర్వాత పెంచలకోన టెంపుల్ యొక్క టర్నింగ్ ప్రాంతంలో అదుపు తప్పి పక్కన ఉన్నటువంటి రోడ్డు మార్జిన్ దిగి ముళ్ళ కంచెలోకి వెళ్ళిపోవడం అనేది జరిగింది. వెళ్ళిపోయిన తర్వాత మా వాళ్ళు ఆ పాయింట్కి రీచ్ అయ్యేసరికి అందులో వ్యక్తులైతే ఎవరూ లేరు. వెహికల్ అయితే పూర్తిగా ముళ్ళ కంచెలోకి వెళ్ళిపోయి ఉంది. పోయి వెహికల్ మనుషులు ఉన్నారేమోనని పోయి చూస్తే, డోర్ తీసి చూస్తే మనుషులు అయితే ఎవరు కనపడలేదు. లోపల ఏదో దుంగల మాదిరిగా ఉంటే లైట్లు వేసుకొని మా వాళ్ళు చూశారు. చూస్తే అవి దుంగలుగా ఉండి ఎర్రగా ఉన్నాయి. ఇంతలోనే ఆ ఏరియాలో గస్తీ తిరుగుతున్నటువంటి ఫారెస్ట్ సిబ్బంది కూడా ఇద్దరు రావడం అనేది జరిగింది. వీళ్ళు కూడా వచ్చి ఏం జరిగిందా అని చూస్తే లోపల దొంగలు గమనించారు. గమనించిన తర్వాత ఫారెస్ట్ వాళ్ళు ఇవి ఎర్రచందనం దొంగలుగా ఐడెంటిఫై చేయడం అనేది జరిగింది. వెంటనే సమాచారాన్ని మా గస్తీలో ఉన్నటువంటి కానిస్టేబుల్స్ వీళ్ళు మా ఎస్ఐ గారికి సమాచారం ఇచ్చారు. సమాచారం ఇచ్చిన వెంటనే ఎస్ఐ గారు ఆ ప్రాంతానికి చేరుకొని పూర్తిగా విచారించి అవి ఎర్రచందనం దొంగలుగా నిర్ధారించుకున్న తర్వాత మీడియా మధ్యవర్తులను పిలిపించి అక్కడే మధ్యవర్తుల సమక్షంలో అవి మొత్తం కూడా తనిఖీ చేయడం అనేది జరిగింది. తనిఖీ చేస్తే మొత్తం లోపల 12 ఎర్రచందనం దొంగలు ఉన్నాయి. 15 కేజీల దాకా ఉన్నాయి. దీని యొక్క విలువ వచ్చి మార్కెట్ వాల్యూ ప్రకారం అవి 2,80,000 దాకానే ఫారెస్ట్ వాళ్ళు చెప్పడం అనేది జరిగింది. తర్వాత వెహికల్ను కూడా క్షుణ్ణంగా పరిశీలించాము. పరిశీలిస్తే వెహికల్కి ఒక నంబర్ ప్లేట్ ఉండి లోపల ఇంకో స్పేర్ నంబర్ ప్లేట్ కూడా ఉండింది. ఈ మొత్తం కూడా పరిగణలోకి తీసుకున్నాము. పరిగణలోకి తీసుకొని మీడియేటర్ సమక్షంలో ఈ మొత్తం కూడా సీజ్ చేశాము. సీజ్ చేసి దర్యాప్తు అనేది స్టార్ట్ చేయడం అనేది జరుగుతుంది. దర్యాప్తులో భాగంగా ఆ వెహికల్ అసలు ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు వచ్చారు, ఎంతమంది వచ్చారు, ఎక్కడికి వెళ్ళారు, ఈ మొత్తం కూడా దర్యాప్తులో భాగంగా చేసి త్వరలోనే ముద్దాయిల్ని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తాము. ఈ సీజ్ చేసినటువంటి వెహికల్ అట్లానే ఈ దొంగలు 15 దొంగలను కూడా దర్యాప్తు నిమిత్తం సీజ్ చేసుకొని అది చట్ట ప్రకారం ఎవరికి అప్పగించాలో వాళ్ళకి అప్పగించేస్తాము. ఇందుట్లో ఒక ముద్దాయిల్ని పట్టుకోవడంలో ఒక 2 టీమ్స్ను ఫామ్ చేశాము. ఆ టీమ్స్ తిరుగుతూ ఉన్నారు. ఫారెస్ట్లో మనకి ఏమైనా సమాచారం ఉండిద్దని అక్కడ ఒక టీం పెట్టాము. అట్లా టెక్నికల్ ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్ కోసం ఒక టీంని పెట్టాము. త్వరలోనే ముద్దాయిలను కూడా పట్టుకొని వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తాం.